టూ.
హ్మ్. అవును.
నెంబర్ త్రీకి వచ్చేటప్పటికి బీటెక్ రవి
హ్మ్.
పులివెందులలో ఓ బలమైనటువంటి నాయకుడిని పోటీకి ఉంచాలి కదా jagan, లేకపోతే ఎట్లాగా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు jagan ఏం చేశాడు కుప్పంలో తన అధికారంలోకి రాగానే అతను భరత్కి ఛాన్స్ ఇచ్చాడు, ఎమ్మెల్సీ కానీ అంతకుముందు ఏదో ఒక పోస్ట్ వేయడం కానీ, అంటే ఒక బలమైనటువంటి ప్రతిపక్ష నాయకుడి ఏరియాలో దర్జాగా తిరగాలి అంటే ఒక ప్రోటోకాల్ ఉండాలి.
అవును. అవును. గెలిస్తే మంత్రి కూడా ఇస్తా అన్నాడాయన. హ్మ్. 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 అవును. హ్మ్. ప ఉండాలి. పదవుండాలి.
ఆ పదవి అనేది ఇదివరకు సతీష్ రెడ్డికి ఇచ్చింది అందుకేదా ఎమ్మెల్సీ.
హ్మ్. సతీష్ రెడ్డి అప్పుడు. అవును. హ్మ్.
బీటెక్ రవి క్రిందటిసారి వివేకా మీద గెలిచాడు అప్పుడు స్థానిక సంస్థ, అప్పుడు సీఎం రమేష్ సహకారంతో గెలిచాడు.
హ్మ్. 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 అవును.
ఈ దఫా అయితే పార్టీ ఇవ్వాలి కదా అతనికి, కాబట్టి అదొకటి ఆబ్లిగేషన్ ఉంటుంది.
ఖచ్చితంగా. హ్మ్. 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 హ్మ్.
యనమల రామకృష్ణుడు అసలు చంద్రబాబు గారికి సంబంధించి ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి పార్టీ తీసుకున్న రోజున ఎన్టీఆర్ని అసెంబ్లీలో కూడా మాట్లాడనీయకుండా చంద్రబాబు గారికి ఫేవర్ చేసి పెట్టినటువంటి వ్యక్తి. ఆ రోజున అనర్హత వేట్లు కానీ ఇష్యూస్ అన్నింటినీ కూడా ఆ రోజు నుండి ఈ రోజు వరకు బాబు గారినే నమ్ముకున్న వ్యక్తి, ఎప్పుడు అధికారంలో ఉన్నా ఖచ్చితంగా మంత్రి పదవి ఉన్నటువంటి వ్యక్తి.
అవును. హ్మ్.
ఈ దఫా ఆయన పక్కన పెట్టారు, అదే ఒక అసంతృప్తి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే వాళ్ళ అమ్మాయికి ఇచ్చామని సరిపుచ్చుతానంటే ఈయనది ఎట్లాగా,
అదే కదా! హ్మ్.
అందులో సీనియర్ మోస్ట్.
హ్మ్.